హాయ్ అండి, నమస్తే. Welcome to Jyothi matrimony. నా పేరు హరిత. ఈరోజు గౌడ్స్కి సంబంధించిన మ్యాచ్ డీటెయిల్స్ తీసుకొచ్చేసానండి. గౌడ్స్ క్యాస్ట్ ప్రొఫైల్ అని తమ్నైల్లో చెప్పేశారు కదా, మళ్ళీ దీనికోసం ప్రత్యేకంగా చెప్పడం ఎందుకు? కానీ ముందు అబ్బాయి ప్రొఫైలా అమ్మాయి ప్రొఫైల్ అని అడగాలనుకుంటున్నారు కదా, మీరేమీ అనకుండానే నేను చెప్పేస్తున్నాను. ఇది అమ్మాయి ప్రొఫైల్ అండి. కానీ ఎప్పుడూ చెప్తున్నట్లుగానే ఈ వీడియో చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. ఇక మీ ఇంటిల్ల పాది నచ్చిన పెళ్లి సంబంధాన్ని కుదర్చడమే జ్యోతి మ్యాట్రిమోనీ ప్రత్యేకత. ఇటు అమ్మాయి తరపు వారిని అటు అబ్బాయి తరపు వారిని నొప్పించకుండా మెప్పించి రెండు కుటుంబాలను ఒకటి చేయడంలో జ్యోతి మ్యాట్రిమోనీది ఇరవై నాలుగేళ్ల అనుభవం. ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కనుకనే కాంపిటీషన్ను తట్టుకుంటూ రెండు పుష్కరాల కాలం నుంచి పదివేల జంటలను ఒక్కటి చేసి ఒక్కటి చేసే మ్యాట్రిమోనీలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. మరి ఇంకేం ఆలస్యం చేయకుండా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయ్యి పెళ్ళిడికి వచ్చిన మీ అమ్మాయి లేదా అబ్బాయి డీటెయిల్స్ను మాకు పంపించేసి ప్రశాంతంగా ఉండండి. గౌడ్స్ కమ్యూనిటీలో మ్యాచ్ కోసం వచ్చిన ఈ అమ్మాయి పేరు స్వాతి. వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది పది పంతొమ్మిది వందల తొంభై ఐదు. కలర్ చామన ఛాయ. హైట్ ఐదు పాయింట్ ఆరు అడుగులు, అరవై కిలోలు వెయిట్. ఫాదర్ రియల్ ఎస్టేట్ వ్యాపారి. సొంత ఊరు సిద్దిపేట. అమ్మాయి పేరు మీద మూడు కోట్ల ప్రాపర్టీ ఉంది. స్వాతి బీటెక్ చదివింది. హైదరాబాద్లో నర్సరీ నడుపుతుంది. విదేశాలకు కూడా మొక్కలను ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఇయర్లీ నాలుగు కోట్ల టర్న్ ఓవర్ ఉంటుంది. స్వాతికి అన్నయ్య ఉన్నాడు, తను కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారి. గౌడ్స్ క్యాస్ట్లోనే జాబ్ కాకుండా బిజినెస్ పై ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళను అల్లుడుగా కావాలనుకుంటున్నారు స్వాతి పేరెంట్స్. తెలంగాణ అబ్బాయి అయి ఉండి జాతకాలు కూడా కలవాలంటున్నారు. అబ్బాయి వయసు అమ్మాయి కంటే నాలుగు లేదా ఐదేళ్ళు ఎక్కువ ఉంటే చాలంట, అంతకంటే ఎక్కువ ఉండకూడదు అని అనుకుంటున్నారు. చూశారుగా స్వాతి వివరాలు. ఈ ప్రొఫైల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మా వెబ్సైట్ని సంప్రదించండి. Thank you.